పేలాలు మరే వస్తున్నా, నచ్చితే మీరు కూడా చేసుకోండి. మేమైతే ఇట్నే చేసుకుంటాం, కమ్మగా ఉంటాయి, మీరు కూడా చేసుకోండి.
పెట్టే.
పేలాలు కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేయించుకుంటే కర్ర కర్ర అంటాయి. ఇక దించుకోవాలి. బాగాసేపు అయితే మాడిపోతాయి పేలాలు. రెండు పావుల నూనె పోసుకోవాలి. అరకిలో పాలాలు, పది పచ్చిమిరపకాయలు పొడుగు కోసి వేసుకోవాలి. మిరపకాయలు మంచిగా గోలాలి, ఎర్రగా కావాలి. పన్ను కింద పడితే కమ్మగా ఉంటాయి. మిరపకాయలు గోలిన వాళ్ళే పల్లీలు పోసుకోవాలి ఒక కటోరుడు. పల్లీలు కూడా మంచిగా గోలాలి. పల్లీలు మంచిగా గోలాలి. ఇక చిట్టు చిట్టు అని ఇట్లా పలుగులు పడతాయి, కమ్మగా ఉంటాయి పన్ను కింద పడి. పల్లీలు మంచిగా నూనెలో గోలిన వాళ్ళే ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. అక్క ముక్క దంచిన ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. పొట్టు తీయకనే దంచుకోవాలి. ఎల్లిపాయలు కమ్మగా ఉంటాయి.
ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. అరకిలో పాలాలకు ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఎల్లిపాయలు మంచిగా గోలినాక కళ్యామాక రెమ్మలు వేసుకోవాలి నాలుగైదు. కళ్యామాకు గోలేదాకా ఇట్నే మరి వేసుకుంటూ ఉండాలి. చిన్నగా మంట పెట్టి కళ్యామాకు గోలేదాకా మెసిలించుకుంటూ ఉండాలి. పల్లీలు, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయలు మంచిగా గోలినాయి. ఇక అన్ని గోలిన వాళ్ళే పాలాలు పోసుకోవాలి. ముకుట్ల పాలాలు పోయంగానే మంట తీసేయాలి, మాడిపోతాయి. దించుకొని కలగలపాలి. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కలగలిసేటట్టు పల్లీలు, కళ్యామాకు, మిరపకాయలు గిట్ల గోలాలి. గిట్ల చుంచితే గిట్ల కావాలి, కమ్మ ఉంటుంది పన్ను కింద పడితే. పాలాలల్లా పసుపు బాగా వేసుకోవద్దు, కొంచెం వేసిన అందుకే ఇట్లా తెల్ల తెల్లగా కనబడుతున్నాయి అనుకోవద్దు, కొంచెమే వేసుకోవాలి పాలలల్లా, కమ్మగా ఉంటాయి. కళ్యామాకు ఇగో ఇట్లా పల్లీలు మీరు కూడా చేసుకోర్రి. మేము తీర్థాలు పోయేటప్పుడు ఇవే చేసుకునేది. ఇప్పుడైతే ఎప్పుడు పడితే అప్పుడే చేసుకొని తింటాను, కమ్మగా ఉంటాయి. నాకు సపోర్ట్ చేయండి. సూపర్ ఉన్నాయి, మీరు కూడా చేసుకోర్రి, నాకు సపోర్ట్ చేయండి.